ఏలూరు నగర అభివృద్ధికి ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కట్టుబడి ఉందని ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. ఏలూరు నగరపాలక సంస్థ కౌన్సిల్ సర్వసభ్య సమావేశం నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అధ్యక్షతన మంగళవారం కౌన్సిల్ సమావేశ మందిరంలో జరిగింది. పంతొమ్మిది అంశాలతో కూడిన ఎజెండాను కౌన్సిల్ ఏకగ్రీవంగా హర్షధ్వానాల మధ్య ఆమోదించారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్యతో చర్చించిన అనంతరం ఒక ప్రయారిటీ ప్రకారం తక్షణమే పరిష్కరించవలసిన సమస్యలను గుర్తించి ఎజెండాలో పొందుపరచడం జరిగిందన్నారు. ఎంపిక చేసుకున్న ఇద్దరు స్టాండింగ్ కౌన్సిల్ సభ్యులను ఆమోదించడం జరిగిందన్నారు. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంకు రెండవ ఇన్స్టాల్మెంట్ కింద వచ్చిన పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు మూడు కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయలు నిబంధనలకు అనుగుణంగా కేటాయించిన ఎనభై ఏడు వర్కులు ఆమోదించడం, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలకు సంబంధించి మొదటి ఇన్స్టాల్మెంట్ గ్రాంట్ క్రింద వచ్చిన నిధులతో కోటి ఎనభై నాలుగు లక్షల రూపాయలతో పది వర్కులను ఆమోదించడం జరిగిందన్నారు. మున్సిపల్ కార్పొరేషన్లో అన్ని డిపార్ట్మెంట్లలో అవుట్సోర్సింగ్ నిధులు నిర్వహిస్తున్న సిబ్బంది ఎవరైనా మరణించినట్లయితే వారి అంత్యక్రియల నిమిత్తం పదిహేను వేల రూపాయలు వారి కుటుంబానికి చెల్లించుటకు కౌన్సిల్ ఆమోదం తెలిపింది. పోడంగి రోడ్డులో జరుగులమ్మ గుడి వద్ద గల మారడాని రంగారావు కాలనీ ఉత్తరం వైపు కాపురస్తుల అభ్యర్థన మేరకు వీధికి సాయి కృష్ణ నగర్గా పేరు పెట్టుటకు కౌన్సిల్ ఆమోదించింది. ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ చంటి అభ్యర్థన మేరకు కలెక్టరేట్కు వెళ్లే మార్గంలో జిల్లా పరిషత్ కార్యాలయం సమీపంలో ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఉండే స్థలంలో దివంగత మాజీ శాసనసభ్యులు బడేటి కోట రామారావు విగ్రహ ప్రతిష్టకు స్థలం కేటాయిస్తూ కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపిందని మేయర్ నూర్జహాన్ పెదబాబు అన్నారు.
రావడం జరిగింది. స్థానిక హెడ్ వాటర్ వర్క్స్ దగ్గర ఉన్నటువంటి ఇరవై మూడు వందల గజాల స్థలం అది మున్సిపాలిటీగా ఉన్నది, కాపులకు ఇద్దామని చెప్పేసి గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు వారు మరి ప్రపోజల్ పెట్టి ఏలూరులో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నది, వాళ్ళకి కళ్యాణ మండపానికి స్థలం అలాట్ చేద్దారని చెప్పేసి అధికారులు సూచించడం, మరి దానిలో భాగంగానే ఆ రోజు ఉన్నటువంటి కమిషనర్ గారు కానివ్వండి, ఏసీపీ గారు కానివ్వండి, టౌన్ సర్వేయర్ గారు కానివ్వండి, వాళ్ళు ఎవరు కూడా ఈ రోజున ప్రజెంట్ లేని వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి వేరే ప్లేస్లో ఉన్నారు వాళ్ళు. మరి ఆ రోజున పది వందల డెబ్బై చదరపు గజాలు ఏదైతే ఉన్నదో అది మున్సిపాలిటీ స్థలం కిందను, ప్లస్ అట్లాగే పన్నెండు వందల పదమూడు వందల డెబ్బై తొమ్మిది గజాలు అదేమో పన్నెండు వందల నలభై మూడు గజాలేమో అది రోడ్డు పోరంబోకు కింద ఉన్నటువంటి స్థలాన్ని మరి ఇది కూడా ప్రైవేట్ స్థలం కాదు, ఇది కూడా గవర్నమెంట్ స్థలమే అని చెప్పేసి ఈ రెండు కలిపి సుమారు రెండు వేల మూడు వందల గజాలు ఇది కాపుల కళ్యాణ మండలి ఇద్దారని చెప్పి ప్రపోజల్ చేస్తే ఆ రోజున ఇచ్చినటువంటి రిపోర్ట్ల ప్రకారం కౌన్సిల్ తీర్మానం చేయడం జరిగింది. ఆ తర్వాత మరి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆ స్థల యజమాని పది వందల డెబ్బై తొమ్మిది గజాలు కూడా పూర్వం నుంచి ఇది వ్యాయామశాల కింద ఉన్నది, ఇది మా పూర్వీకులు ఇచ్చినటువంటి స్థలము, ఇది మాది ప్రైవేట్ స్థలము అని చెప్పేసి హైకోర్టులో రిట్ వేయగా హైకోర్టు వారు మళ్ళీ పరిశీలన చేయమనగా మరి ఇచ్చినటువంటి పన్నెండు వందల నలభై మూడు చదరపు గజాలు ఇది రోడ్డుకు సంబంధించినటువంటి భూమి, అట్లాగే పదకొండు వందల డెబ్బై తొమ్మిది గజాలు కూడా ఇది ప్రైవేట్ స్థలం అని చెప్పేసి రిమార్క్స్ రాసి హైకోర్టుకి సబ్మిట్ చేస్తే చేసినటువంటి కౌన్సిల్ తీర్మానం ఇది క్యాన్సిల్ చేయండి, క్యాన్సిల్ చేసి వాళ్ళ స్థలానికి వాళ్ళు అప్పచెప్పండి అని చెప్పేసి
కూడా ఐదు కోట్ల యాభై మూడు లక్షల ముప్పై ఒక్క వెయ్యి రెండు వందల ఇరవై మూడు రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది.
అవసరం నిమిత్తం స్థానిక శాసనసభ్యుల వారు, మేయర్ గారు ఆలోచన చేసి ఎక్కడైతే అవసరాలు ఉన్నాయో రోడ్లు బాగా పాడైపోయినటువంటి రోడ్లు గుర్తించి ప్రధానంగా ఈ రోడ్లు వేస్తారని చెప్పేసి ఒక పదకొండు రోడ్లు పెట్టడం జరిగింది. పదకొండు రోడ్లకు గాను ఆ ప్రపోజల్స్ రెడీ చేసేపాటికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు మాకు కరెంటు బాకీ తొంభై లక్షల రూపాయలు ఉన్నారు, ఈ ఫిఫ్టీన్ ఫైనాన్స్ లో మీట్ అవ్వమని చెప్పి స్టేట్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది కాబట్టి, డిఎంఏ గారు ఆదేశాలు ఉన్నాయి కాబట్టి మేము ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ లో మీకు ఉన్నటువంటి అమౌంట్ లో మేము తొంభై లక్షల రూపాయలు, తొంభై ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు మేము మినహాయించుకుంటున్నాం. మిగిలిన డబ్బులకి మీరు వర్కులు పెట్టుకోమంటే ఇంకో తొమ్మిది వర్కులు మరి శాసనసభ్యుల వారు, మేయర్ గారు ఇవన్నీ కూడా ఈ తొమ్మిది వర్కులు పెట్టడం జరిగింది. ఇట్లన్నీ
శానిటేషన్ బాగుందా బాగోలేదా అది ప్రజలకు తెలియాలి. మనం ఇక్కడ కూర్చుని చాలా బాగుంది, అద్భుతంగా చేస్తున్నారు కార్పొరేటర్లు కానీ, మేయర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, అధికారులు కానీ అనుకుంటాం. మరి కమిషనర్ గారు కూడా పైన చూసుకుంటున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని శానిటేషన్ మీద ఎటువంటి రాజకీయ ప్రలోభాలకి ఇది లేకుండా అధికారులు ఉక్కుపాదం మోపాలి శానిటేషన్ మీద.
ఆయన ఒక బ్రాండ్. ఏలూరులోని చాట్పల్ రోడ్డు కానీ, లక్ష్వారపేట రోడ్డు కానీ, దొడ్డిమాసం రోడ్డు కానీ ఇవన్నీ కూడాను వెడల్పు చేసి రహదారిని చేయడం అంటే ఒక సాహసం. ఒక రోడ్లు కొట్టేసేసి ఎడల్పు చేయాలంటే ఎంతో సాహసంతో కూడిన విషయం. అటువంటి రోడ్ని ఎడల్పు చేసి ఎంతో ప్రజలకు ఉపయోగకరం చేశారు. ఈవెన్ గత మన సినార్పేట రోడ్డు కూడా మరి మాజీ ఎమ్మెల్యే ఇంటి రోడ్డు కూడా ఎడల్పు చేసిన ఘనత బడేటి బుజ్జి గారిది.
స్థానిక శాసనసభ్యులు బడేటి చంటి గారు, అట్లాగే గౌరవ మేయర్ గారు గౌరవ కమిషనర్ గారు ఆలోచన చేసి ఈ వర్క్ను క్యాన్సిల్ చే చేసినట్టయితే ఎంతవరకు అయితే వర్క్ వాళ్ళు చేశారో అంతవరకు క్యాల్కులేట్ చేసి ఎంఈ గారు, ఎస్సీ గారు మరి వీళ్ళందరూ కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి వాళ్ళు చేసినటువంటి వర్క్ని క్యాల్కులేట్ చేసి ఆ పర్సంటేజ్ ప్రకారం ఈ గ్రాంట్ డబ్బులోంచి వాళ్ళకి ఫండ్స్ రిలీజ్ చేయించి మిగిలిన డబ్బులు వేరే డెవలప్మెంట్ యాక్టివిటీస్కి ఉపయోగించవచ్చు అని చెప్పేసి ఆలోచన చేసి ఇవన్నీ కూడా ఈ ఆరు వర్కులు క్యాన్సిల్ చేయడం జరిగింది. ఈ క్యాన్సిల్ చేసినటువంటి క్యాన్సిల్ ఈ రోజున కౌన్సిల్ తీర్మానం చేయించి గవర్నమెంట్లోకి పంపించి శాంక్షన్ ఆర్డర్ తెప్పించిన తర్వాత కొత్త వర్కులు అభివృద్ధి చేసేటువంటి వర్కులు మరి పెట్టుకోవడం జరుగుతుంది.
నమస్కారం. ఈరోజు మొత్తం పంతొమ్మిది అంశాలతో కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సభ్యులందరూ కూడా ఈ స ఈ యొక్క అంశాలన్నీ కూడా ఆమోదం తెలియజేయడం జరిగింది. ప్రధానంగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి సంబంధించి పార్ట్ వన్, పార్ట్ టూ నిధులకు సంబంధించి కూడా మొత్తం ఎనభై ఏడు వర్కులకి ఆమోదం తెలియజేసుకోవడం జరిగింది. మూడు కోట్ల తొంభై లక్షల రూపాయలు మొదటి విడతగా, అలాగే మరొక మూడు కోట్ల నలభై లక్షల రూపాయలతో మరి రెండో విడతగా కూడా పనులన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది. అవన్నీ కూడా ఈరోజు ఆమోదం తెలియజేసుకోవడం జరిగింది. మరి ఏదైతే గౌరవ శాసనసభ్యుల వారు మరి ఏలూరు నగరానికి సంబంధించి మేము కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మరి గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడా కూడా నిధుల కొరత వల్ల మరి ఏదైతే అసంపూర్తిగా ఉన్నటువంటి రోడ్లు కానీ, డ్రైన్స్ కానివ్వండి, మరి మెట్లు కొన్ని చోట్ల మెట్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి తవ్వేసి అలా వదిలేసినటువంటి ఆ పరిస్థితి అన్నీ కూడా గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా ప్రత్యేకంగా ఆ డివిజన్లో పర్యవేక్షించి మరి అవన్నీ కూడా పూర్తి చేసేందుకు మేము కృషి చేస్తూ ఉన్నాము. మరి మొన్ననే మీరు మీరందరూ కూడా గమనించి ఉంటారు, ఆర్ఆర్పేట మెయిన్ రోడ్డు మరి అక్కడ ఇరవై మూడు లక్షల రూపాయలతో అక్కడ మరి చాలా అధ్వానంగా ఉన్నటువంటి ఆ రోడ్డుని మరి అప్పటికప్పుడే ఇరవై మూడు లక్షల రూపాయలతో ఆ రోడ్డు నిర్మాణ నిర్మాణం చేపట్టుకోవడం జరుగుతుంది. మరి అలాగే కోటి కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఏలూరు నగరం అంతా కూడా ఎక్కడా కూడా గుంటలు లేని రోడ్డుగా తీర్చిదిద్దేందుకు మేము కృషి చేస్తా ఉన్నాం. ఇప్పుడు సంక్రాంతికి అవన్నీ కూడా పనులన్నీ కూడా పూర్తి చేసుకోబోతున్నాము. మరి అలాగే నలభై ఏడు డివిజన్లో కూడా మరి ఇరవై మూడు లక్షల రూపాయలతో అక్కడ మరి రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్క అంశం కూడా గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా మరి రోడ్లు కానీ డ్రైన్ కానివ్వండి, అలాగే మంచినీటి సౌకర్యం కల్పించేందుకు మరి ఎక్కడ కూడా విద్యుత్ కూడా అంతరాయం లేకుండా ఇవ్వటం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా మరి దృష్టిలో పెట్టుకొని మా పాలకవర్గం అంతా కూడా కృషి చేస్తూ ఉంది. మరి ఇందులో మరి ఈరోజు పంతొమ్మిదో అంశాల్లో కూడా ప్రధానంగా అవుట్ సోర్సింగ్ ఎవరైతే సిబ్బంది పనిచేస్తూ ఉన్నారో వాళ్ళు నిధులు నిర్వర్తిస్తూ మరి ఎవరైనా మరణిస్తే వాళ్ళకి అంత్యక్రియలకి పదిహేను వేల రూపాయలు మరి కార్పొరేషన్ పరంగా ఇవ్వడానికి కోసం కూడా ఈరోజు ఆమోదం తెలియజేయడం జరిగింది. ఒకటి ఒక ఏరియాకి పేరు మార్చేటటువంటి పేరు పెట్టేటటువంటి అంశం కూడా ఆమోదం తెలియజేయడం జరిగింది. అలాగే గౌరవ మాజీ శాసనసభ్యులు బడేటి కోట రామారావు గారి కాంస్య విగ్రహానికి కూడా స్థలాన్ని కేటాయించుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఈరోజు ఈ అంశాలన్నీ కూడా ఆమోదించుకోవడం జరిగింది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.